నమస్తే, SR7TV news కి స్వాగతం. మెగా జాబ్ మేళాకు అపూర్వ స్పందన. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం నాడు మెప్మా నిపుణ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాకు అపూర్వ స్పందన లభించింది. ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా, యువజన మరియు క్రీడా శాఖ మంత్రులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా, అన్నమయ్య జిల్లా DEO Madhusudan Rao, MEPMA project director శ్రీమతి లక్ష్మీదేవి, శ్రీ సాయి విద్యా సంస్థల అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ ఎం సుధాకర్ రెడ్డి మరియు వివిధ సంస్థల ప్రతినిధులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్య, ఉద్యోగ మరియు ఉపాధి రంగంలో పెను మార్పులు తీసుకువచ్చి ప్రాథమిక స్థాయి నుండి విద్యార్థిని విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించి పారిశ్రామికంగా రాష్ట్రంలో అనేక పరిశ్రమలు స్థాపించి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని తెలియజేశారు. డిఆర్ఓ మధుసూదన్ రావు మాట్లాడుతూ, మెగా జాబ్ మేళాలో సుమారు 15 కంపెనీలు పాల్గొంటున్నాయని, ఈ జాబ్ మేళా కార్యక్రమంలో సుమారు 600 మంది అభ్యర్థులు పాల్గొన్నారని వివరించారు. వెనుకబడిన ప్రాంతమైన అన్నమయ్య జిల్లా యువత ఈ చక్కని అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీమతి లక్ష్మీదేవి మాట్లాడుతూ, నిరుద్యోగ అభ్యర్థులు అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వృత్తిలో ప్రావీణ్యం గడించి ఉన్నత అవకాశాలను అందిపుచ్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాయచోటి మున్సిపల్ కమిషనర్ జి రవి, నిపుణ సంస్థ ఆపరేషన్ మేనేజర్ కార్తీక్, అన్నమయ్య జిల్లా డిపిఎంయు మెప్మా సిబ్బంది, రాయచోటి, రాజంపేట, మదనపల్లి పురపాలక మెప్మా విభాగం సిబ్బంది, ఇంజనీరింగ్ కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
సాయి ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యం గారికి, ఏడి గారికి, ప్రిన్సిపల్ సార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన నా మెప్మా స్టాఫ్కి మరియు ఇక్కడ జాబ్ కోసం వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్సులు, చిన్న వాళ్ళకి ఆశీస్సులు. ఇప్పుడు ఈరోజు మన హెచ్ఆర్ కార్తిక్ సార్ గారు మేము అడగడం జరిగింది, సార్ మాకు 500 మెంబర్స్నైనా మాకు అప్రోచ్ చేయండి.
ఒక్క నెల కూడా వేస్ట్ చేయకూడదు, ఏదో ఒక జాబ్లో చేరాలి. అంటే నేను అనేది ఏంటంటే, అమీర్పేటకు పోయి ఇక్కడి నుంచి తల్లిదండ్రులు సంపాదించి ఇచ్చే డబ్బులు 10,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని ఉండే కంటే మనం అక్కడ 5,000 రూపాయలు సంపాదించుకొని ఇంకా 5,000 అమ్మ నాయన ఇస్తే వాళ్ళకి 5,000 బాధ్యత తగ్గించినట్ట లేదా అని అడుగుతున్నా. ఇలాగా ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. ఇప్పుడు చాలా మంది కాల్ సెంటర్లోనో ఇంకో దగ్గర ఉద్యోగం చెప్పి ఎవరో ఫ్రెండ్కో కంపెనీలో చెప్పి పంపిస్తే, మొన్న ఒక అబ్బాయిని పంపిస్తే పట్టు మన 2 రోజులు పని చేయలేదు, మాకు రాత్రి అయితే నిద్ర వచ్చింది సార్ అంటారు. అంటే అమెరికా టైమింగ్ వాళ్ళు నైట్ షిఫ్ట్ చేయమని అంటారు. నేను ఒకటే చెప్తా, గడ్డం పట్టుకొని ఫస్ట్ పోనీ 30,000 ఇస్తారు, కరెక్ట్ ఒక సంవత్సరం పని చేయండి 70,000 ఇప్పిస్తా, లేకపోతే 1,00,000 రూపాయలు ఇప్పిస్తా అంటే ఒప్పుకోరు మన వాళ్ళు. వాళ్ళ అమ్మా నాన్నకి తెలియదు, వాళ్ళ అలారం ఉంటుందిగా పెంచింటారు. ఏమి అప్పుడు వచ్చేసారు, నేను ఫోన్ చేస్తే మా ఫ్రెండ్ అడిగితే మా వానికి నైట్ టైం మేలుకుండే అలవాటు. ఎందుకుండదు, 10 రోజులు పొద్దున్నే మేలుకుంటే మన సెకండ్ షో పోయి నిద్రపోతున్నామా చెప్పండి.
సెకండ్ షో పోయి నిద్రపోం కదా, ఎందుకంటే టికెట్ ఇస్తాం కాబట్టి నిద్రపోం. ఏడు ఎందుకు షిఫ్ట్, నైట్ షిఫ్ట్ ఎందుకు పని చేయలేం? మనం అలవాటు చేసుకోవాలి. ఏది హ్యాబిట్ అయితే ఈరోజు 6 గంటలకు లేస్తే రేపు 6 గంటలకే లేస్తాం. ఈరోజు 10 వరకు పనుకొని నిద్ర బద్ధకం అలవాటు చేసుకుంటే ఎప్పుడు 10కి లేద్దాం లేబ్బా ఎవరేమొస్తారు అనుకుంటాం. అందుకు చాలా మంది పిల్లలు ఇక్కడ ఉండేవాళ్ళు, మీరు ఇంత ఏదో అంటారు చూడండి, మొక్కే వంగండి మానే వంగండి అంటే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అంటే మగవారి కంటే ఆడబిడ్డలు చాలా మంది ఉన్నారు. ఇంతమంది చదువుకున్నారంటే ఇప్పుడు సొసైటీలో ఇంత అవగాహన వచ్చింటేనే ఇందులో ఇక్కడికి వస్తారు. ఒకప్పుడు 10 సంవత్సరాల ముందు ఒక ఆడామె రాయచోటి ఎవరైనా స్కూటీలో పోతుంటే విచిత్రంగా చూసేవాళ్ళు. ఈరోజు వందల స్కూటీల్లో ఆడవాళ్ళు పోతున్నారు. ఓ జీన్స్ ప్యాంట్ వేసుకుంటే ఆడ మనిషి కష్టంగా చూసేవాళ్ళు సమాజంలో. ఈరోజు అందరూ చైతన్యంతో వచ్చి అందరూ చదువుకుంటారు. ఈరోజు ఇంతమంది మీరు ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకొని వచ్చినారంటే ఇట్లాంటి ఒకటి రెండు అటెంప్ట్ చేయడం వల్ల తప్పకుండా జాబ్ వస్తుంది. ఇప్పుడు సెలక్షన్ ఆఫ్ జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్. డిఆర్ఓ గారు చెప్పినట్టు ఇప్పుడు నేను కూడా అదే చెప్తాను. సార్ చూడండి, ఒకేసారి అవకాశం వస్తే 5 ఉద్యోగాలు వచ్చినాయి. సార్ చెప్పింది నిజమే కదా. రానప్పుడు ఒకటి వచ్చింటే ఆ థ్రిల్ వేరే, ఆ కష్టంలో వచ్చినప్పుడు ఆ మూమెంట్ వేరే. అలాగా మీకు మంచి అవకాశాలు గవర్నమెంట్ జాబ్స్ లేకపోతే మల్టీనేషనల్ కంపెనీస్లో జాబ్ వచ్చే లోపల ఒక చిన్న జాబ్ అయినా చేసి ఆ 10 నెలల్లో 11 నెలల్లో తీసుకునే జీతంలో ఉండే థ్రిల్లు మీరు పెద్ద గొప్ప జాబ్ వచ్చినప్పుడు ఉండదు. ఎందుకంటే ఫస్ట్ ఏదైతే మనం సంపాదిస్తామో అదే జీవితాంతం గుర్తుంటుంది. కాబట్టి ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. నేను ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా చెప్పా, ఒకప్పుడు జాబ్ మేళాలంటే ఒక లాస్ట్ 10 ఏళ్ళ ముందు, 15 ఏళ్ళ ముందు అది పెద్ద పెద్ద కార్యక్రమం. ఇప్పుడు జాబ్ మేళాస్ అంటే రెగ్యులర్ గా పెడుతున్నారు. ఏదో ప్రభుత్వం పెడతా ఉన్నాయి. అలాగే ఎవరన్నా ఊర్లలో బాగా సంపాదించు లేకపోతే బయట పోయి సమాజ సేవ చేయాలనుకునే వాళ్ళు కూడా వాళ్ళ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి వాళ్ళకి తెలిసిన కంపెనీలను ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇక్కడికి తీసుకొని వచ్చి వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా కూడా మంచి కార్యక్రమాన్ని చేసేటప్పుడు మనందరం సహృదయంతో తీసుకోవాలా, తప్పకుండా మనం ఇట్లా దాంట్లో పార్టిసిపేట్ చేయాలి. ఇంకోటి జాబ్ మేళా విషయంలో నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, జాబ్ మేళా అంటే ఈ రోజు మనం అటెండ్ అయిన సంఖ్య చూస్తాం. ఈ రోజు ఎందరు వచ్చారు, 10 కంపెనీలు వచ్చినాయి ఫర్ ఎగ్జాంపుల్. 10 కంపెనీలకు మన రాయచోట్లో సాయి డిగ్రీ కాలేజీలో జరిగిన జాబ్ మేళాలో 550 మంది అటెండ్ అయ్యారు. 550 మంది అటెండ్ అయితే దానిలో ఈ కంపెనీస్ 10 కంపెనీల వాళ్ళు ఒక 200 మందికి జాబ్ ఆర్డర్ అనుకో.